Hi friends, ఇలా eating challenge ఏంటంటే పానీపూరి మనిషికి ఎన్ని అంటే థర్టీ మనిషికి
hi, గట్టిగా మాట్లాడు. మనిషికి థర్టీ పానీపూరి. ఇది గోల్గప్ప, దీన్ని గోల్గప్ప అంటారట.
కాదు
ఈ ఒక్కరికి ముప్పై, ముప్పై ఒక్కరు ముప్పై తినాలి. కంప్లీట్ చేసిన తర్వాత
కానీ ఇలా ఏంటిదంటే ఫస్ట్ ఎవరు తినుడు,
అంటే ఫస్ట్ ఇట్లా ఒకరు తిన్న తర్వాత ఒకరు తింటారు అన్నట్టు, ఎవరు ఫస్ట్ తింటారు ఎవరు సెకండ్ తింటారు అని చెప్పి దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ నేను తిన్నాను అనుకో సపోజ్, ఆ తర్వాత నేను గిన్ని నిమిషాలలో తిన్నా అని చెప్పాను అంటే ఆమె ఆ టైం కన్నా ముందు తింటే ఏమి విన్నారు, లేకపోతే నేను విన్నరు.
నేను విన్నరు, లేకపోతే విన్నరు.
ఈసారి ఏంటంటే పనిష్మెంట్ కూడా ఉంది.
పనిష్మెంట్ కూడా
ఆ పనిష్మెంట్ అనేది తర్వాత మీకు తర్వాత చెప్తా, ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో చెప్తా.
లాస్ట్ మొదల
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేద్దాం చెప్పు మరి.
నువ్వే చేయి.
నేను చేయన్నా? ఎందుకు నువ్వు చెప్తే ఏమవుతుంది?
అబ్బో నువ్వు ఫస్ట్ నేను తిన్నాక నువ్వు మెల్లమెల్ల తింటే టైం గింతుంది కదా అని నువ్వే తినాలి.
ఫస్ట్ నేను తినామని చెప్పి అంటుంది. చూద్దాం, మనమైతే మనమే ఎట్లయితే తినేది తప్ప తప్పుతుందా. కానీ ఇది ఇగో మేము ఇంట్లోనే తయారు చేసినాం. ఇది పాపడ్లు అనేది మార్కెట్లో తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత నూనెలో గోలిస్తే మంచిగా ఇట్లా అయినాయి.
పప్పు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసినాం, ఇక అన్ని ఇంట్లో అన్నట్టు.
ఇక ఇగో ఇది పప్పు, ఇక చారు మొత్తం ఇంట్లోనే తయారు చేసుకున్నాం.
స్టఫ్
అవి కొనాలంటే మనకు ఇక మూత మోగుతుంది. ఇప్పుడు ఈ టైం కూడా పెట్టాడు కాబట్టి మనం ఇప్పుడే ఇంట్లోనే తయారు చేసుకొని మనం హెల్తీ ఫుడ్ మనం మనం తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం మనకి ఏం పడితే ఏం అవసరం అనేది అవే చేసుకొని తిన్నాం.
పనిష్మెంట్ అయితే హాట్ హాట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి.
తర్వాత ఏం లేదు, ఇక ఇక స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఏంటంటే టైమర్ అనేది ఆన్ చేసుకొని ఎవరు అయితే ఎన్ని నిమిషాలు తింటారు అని చెప్పి చూద్దాం. ఇప్పుడు గోల్ గప్ప
ఓకే, ఇక ఇప్పుడైతే
టైమర్ అనేది స్టార్ట్ చేస్తాను. మరి ఇక స్టార్ట్ చేద్దాం, ఇక ఏం లేదు సింపుల్గా
ఇక్కడ వన్ అని మడుగుతో స్టార్ట్ చేయాలి, వెంటనే ముట్టుకోవద్దాం. ఓకేనా?
మంచిది. కానీ ready, one two three.
one two ఆగు, రెడీ.
స్పూన్ లేదా?
స్పూన్లో చేతోటే
స్పూన్ తెస్తా మంచిగా. తప్పు పని చేసినాను.
అద్దు. ఎంత పెట్టుకున్నావు? ఇగో పదమూడు నిమిషాలు సెకండ్లు ఇక్కడనే పోయింది. కుడి చేతి తిను బాబా, కుడి చేతి
తెలుగు జంతులు పోతుంది.
ఇట్లా కొంచెం వెడల్పాను, పాపడిని వెడల్పు చేయ. అట్లా తినాలి. నిమిషం అయింది నిజంగా.
నిమిషం అయిందా?
నువ్వు రెండు తిన్నావు నిమిషంలో. మొత్తం పప్పు పెడతానే కావచ్చు కదా.
I got a switch in my head. I go from living to dead. You got me seeing all red. Now I'm becoming a threat. I fucking heard what you said. I'll make you have some regrets. And no, I never forget. So now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear. I feel the end and it's near. The day of reckoning's here. The sound of deafening fear. Uh. My energy is next level, so damn you better be careful. I got an angel and devil, he stabs me straight in the temple. I'm ready to be a rebel. I've got a lot of potential hidden inside of this vessel. That shit is so exponential. I need a first class ticket to the top, no limit. I don't play no gimmicks. I'ma take you to the clinic. If you want a taste, come at me and you will be replaced. They won't find a trace.
నోట్లో పెట్టుకున్నాకనే స్టాప్ చేస్తా, ఓకేనా? మింగినాక స్టాప్ చేయనా?
నీకు నీకెట్లు నాకెట్లా రూల్ ఉంటుందో నీకు అట్నే ఉండాలి.
అంతే రూల్ ఇద్దరికి సేమే. మింగినాక స్టాప్, ఓకేనా?
అమ్మా
అదంతా పెట్టుకో ఇక, లేట్ చేయొద్దు. ఇటున్నది పాప మొత్తం లాస్ట్ మంచిగా పెట్టుకొని తింటాండి ఇక అయిపోయిందని. అది తాగినా తాగకున్నా దాన్ని చెప్పచ్చు, నా అవసరం లేదు అట్లా, నేను ముందే చెప్పిన. ఇలా పెట్టు, నువ్వు చెప్పు, నేను ఆఫ్ చేస్తా, ఓకేనా?
బయటికి.
ఏమద్దు ఇక్కడ చెప్తా.
Okay done.
Two seconds తప్ప, టూ సెకండ్స్ అంటే టూ సెకండ్స్ లెక్క ఎనిమిది.
అంటే ఏడు యాభై ఎనిమిది అంటే టూ సెకండ్స్ తక్కువ ఎనిమిది నిమిషాలు.
నేను ఎనిమిది లోపు తినాలి అంతే ఇక. ఏడు లోపే తినాలి
ఏడు యాభై ఎనిమిది అంటే ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల లోపే తినాలి ఆమె.
అంతే.
ఓకే, ఇగో నా నా టైమర్ అయితే ఇగో ఇంత ఉందండి, చూడండి నా టైమింగ్ అనేది ఇంత ఉంది. ఇప్పుడు ఇక ఈమెది స్టార్ట్ చేద్దామంటే ఇప్పుడు స్టాప్ వస్తున్నా ఇక్కడ నేను ఆల్రెడీ ఇగో ఇక్కడ. ఓకే, వన్ టూ, నేను స్టార్ట్ అన్నప్పుడే వస్తాలే. One two three start.
తినాలి.
జరుగు, అడ్డం ఉంటే ఏం తింటా నేను?
తినాలి తొందర, టైమర్ పోతుంది మళ్ళా. అగో నా గిన్నె కింద పెడతాం.
Fade, I've never seen so clear. I feel the end and it's near. The day of reckoning's here. The sound of deafening fear. Uh.
You go down if you try, you just might get a little bit of trouble. K N I F E, right in your side. You will never see me coming. You go down if you try, you just might get a little bit of trouble. K N I F E, right in your side. You will never see me coming.
My energy is next level, so damn you better be careful. I got an angel and devil, he stabs me straight in the temple. I'm ready to be a rebel. I've got a lot of potential hidden inside of this vessel. That shit is so exponential. I need a first class ticket to the top, no limit. I don't play no gimmicks. I'ma take you to the clinic. If you want a taste, come at me and you will be replaced. They won't find a trace of you anywhere or any place. Oh.
You go down if you try, you just might get a little bit of trouble. K N I F E, right in your side. You will never see me coming. You go down if you try, you just might get a little bit of trouble. K N I F E, right in your side. You will never see me coming.
ఎందుకో ఇంకేమి
మొత్తం
సగం సగం కొరుక్కుంటా తినిగా, కొరుక్కుంటా కొరుక్కుంటా తిను. కప్చిప్ ఎట్లా తింటారు?
ఎట్లా నాకు పట్టంది, నేను ఏం చేయాలి?
కప్చిప్ ఎట్లా పట్ట అవసరం లేదు, సొరగొట్టాలి, పులుసు కూడా తాగాలి. నేను తాగిలా. ఇక చూడు నా గిన్నె గిలాస మొత్తం అన్ని కథం
ఫ్రెండ్స్ నేను చెప్పాడు అట్లా పప్పు పొడవాలని చెప్పినావు.
కాదంతలేదు.
అయ్యో టైం పడుతుంది, మెల్ల చేస్తున్నా.
ఏది ఆను ఆను
డన్. చిక్కు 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 చిక్కు. ఏ నాకు సరపడపోతే
నేను స్పూన్తో తిన్నా, ఆమె చేతితో పెట్టుకున్నది. కానీ
నేను చెప్పిన ఫ్రెండ్స్ అప్పుడే.
ఓకే, ఇక నా టైమింగ్ వచ్చేసరికి ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు. ఈమె టైం వచ్చేసరికి ఏడు నిమిషాల పదమూడు సెకండ్లు. ఇక మొత్తానికైతే ఇక విన్నర్ ఈమె కాబట్టి ఇంతటితో వీడియోలో ఖతం. Sorry boys friends, ఏది లేదు.
punishment
ఓకేనా?
క్లీన్ చేసి
క్లీన్ చేసి తర్వాత
ఇప్పుడు ఈ పానీపూరిలా కర్రీ చేసినాం, ఇందులో కారం వేసుకొని తినాలి. ఓకేనా?
ఓకే,
ఓకేనా? వేస్తానా?
నువ్వే వేస్తావా? ఏయ్,
తిను.
పులుసు లేకుండా తినన్నట.
నిమ్మరసం మిండుడే,
అయితే విండు, పుల్లగా ఉంటుంది. ఓకే,
పుల్ల పుల్లగా కారం కారంగా.
రెడీ?
ఓకే
కారం ఉంటుంది కావచ్చు.
ఉందా? అయ్యే కారం వేసినాక దూరంగా ఉందా? పుల్లగా తగులుతుందా?
కారపొడి తాకుతుంది మొత్తం.
మరి అంతే. ఫస్ట్ పనిష్మెంట్ అయితే మా బాబుకి చమ్మో నేను తింటా అనుకున్నా. పెట్టు, ఒకటి అనుకో ఒకటి పెట్టు, ఆగుడు ఉండదు.
ఇట్లా కూర్చున్నట్టయితే అంతే.
ఏ వాటర్ తాగు. డన్నా?
ఇక్కడ తినడాన్ని అయింది ఇక. ఇంతకన్నా పెద్ద పెద్ద పనిష్మెంట్లు వస్తాయి, వెయిట్ చేయి.
వెయిట్ చేస్తా. ఓకే. కారంగా ఉందా? ఓకేనండి,
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకో.
అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా చాలా తీసుకొస్తాం కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేయండి.
మరో మరో ఈటింగ్ ఛాలెంజ్తో మేము ముందుంటాం. ఓకేనండి, bye bye.
అంతవరకు సెలవు. నమస్తే, bye Bye.
I, I, I can feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If